పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. మరియమాత పూజిత మాసము మే నెల 17వ దినము. జేసు మరియ జోజేపుల కుటుంబ జీవితము. మొదటిది దారిద్ర్యము సంతోషము. 2 లోక ప్రతిష్టల విడనాడుట. 3 ప్రేమ నివాసము. మొదటిది మరియమ్మ గారు, జోజప్ప గారు, వారి కుమారుడు బాలయేసులతో కూడినదే తిరు కుటుంబము. ఈ ముగ్గురు కలిసిన కుటుంబ జీవితము మన కుటుంబములకు ఆదర్శప్రాయము. మొట్టమొదటిగా ఈ కుటుంబం కడు పేద కుటుంబము. ఈ లోక సిరి సంపదలు వీరికి లేవు. వాటిని వీరు ఆపేక్షింపను లేదు. దేవుని ప్రేమయే సకల సంపదలుగా భావించి దానినే ఆశించి ఆ దైవ ప్రేమ అనుధనమును సంపాదించుటకు దారిద్ర్యమును దాని బాధలను ఓర్పుతో అనుభవించిరి. లోక దారిద్ర్యము చేత దైవ సంపదను సంపాదించుకునిరి. వారి జీవితంలో దైవ చిత్తము నెరవేరునట్లు వర్తించిరి. అది లేదు ఇది లేదు అను అసంతృప్తి ఎన్నడూను ఏ విషయంలోనూ వారికి కలుగలేదు. దైవ ప్రసాదితము చేత తనకున్నదే భాగ్యమని ఎంచి సంతోషించిరి. కలిగినంతలో తృప్తి చెంది తాను కష్టపడి సంపాదించిన దానిలోనే ఏమిలో సహాయపడిరి. నానాటికి కావలసిన వారి ఆహారమును తమ శరీర కష్టము చేత సంపాదించి దేవునికి కృతజ్ఞతలు తెలుపుకొనుచుండిరి. సకల సౌభాగ్యములను ఒక్క మాటతో నివ్వగల దైవ కుమారుడు వారి ఇంట నుండగా వారు కష్టించవలసిన అగత్యమేమి? జోజప్ప గారు వడ్రంగము చేసి చెమటోర్చనేలా, క్రీస్తు ప్రభువు ఆయనకు పనిలో సహాయపడనేలా, తమ్మును తాము తగ్గించుకొని సామాన్య కుటుంబము వలె కష్టించి ఆ కష్టమును దేవునికి అర్పించి తద్వారా దేవుడిచ్చిన ఫలితముతో పేద జీవనము సాగించుచుండిన పుణ్యజీవులు ముగ్గురు. పేదరికము చేతనే సర్వేశ్వరునికి అత్యంత ప్రియులై దేవదూతల బాంధవ్యము నెలకొల్పుచుకునిరి. లోక భాగ్యములెన్నియున్నను దైవ ప్రేమను సంతోషమును అందలి దేవలోక బాంధవ్యమును నిలబెట్టుకొనజాలమని జేసు మరియ జోజేపుల కుటుంబము మనకు నేర్పుచున్నది. లేమి ఎందే కలిమి కలదని చూపిరి. రెండవది, తమ కుటుంబములో దైవసుతుడు క్రీస్తు కలడని మరియ జోజేపులెన్నడూను మిడిసిపడలేదు. క్రీస్తు ప్రభువు చిన్ననాటి నుండియే తన మహిమను చూపింపలేదు.
దైవాంశ సంభూతుడై తల్లిదండ్రులను శాసింపగలిగియు వారికి దీనుడై విధేయించి ప్రవర్తించెను. తన కాలమింకను రాలేదని తన్ను తాను దాచుకొని తిరిగెను. 30 ఏండ్ల ప్రాయము వచ్చు వరకు ఇంట నుండి తల్లిదండ్రులకు పనులయందు తోడ్పడుచు సామాన్య జీవితము జీవించెను. సర్వశక్తి గలవాడును సర్వ సృష్టిని శాసించగలవాడును అగు క్రీస్తు తమ చెప్పు చేతులలో మెలుగుచు తమతోనే కష్టించుచు దైన్యమగు జీవితమును జీవించుట చూచి మరియ జోజేపులు విస్మయపడుచుండిరి. పరలోక భూలోకములకు కర్తయైన యేసు ప్రభువు తల్లిదండ్రులకు వినయ విధేయతలు చూపి దినదినము ప్రవర్తమానుడాయననుట ప్రతి బిడ్డయు ధ్యానించి పాటించవలసినదై ఉన్నది. తల్లిదండ్రులకు విధేయించి నడుచుచు కొనవలెననుట బాలయేసు మనకు నేర్పిన మొట్టమొదటి పాఠము. మూడవది, జేసు మరియ జోజప్ప గారి కుటుంబం ఒక ప్రేమ మందిరము. ప్రేమయే వారింట నివాసము చేసినది. ఈ తిరు కుటుంబమునందు కోపము, ద్వేషము, కీచులాడుటకు ఎన్నడూను తావులేదు. తల్లి తన తనయుల మధ్య నెలకొన్న ప్రేమ మహోత్కృష్టమైనది. తండ్రి తనయుల మధ్య వెలసిన ప్రేమ సాగర గర్భసమము. తల్లిదండ్రుల మధ్య వెలసిన ప్రేమ ఒక దైవ రహస్యమేననవచ్చును. ఈ ముగ్గురి ప్రేమ జీవితము చూచువారికి అది ఒక స్వర్గమనిపించినది. ఇరుగు పొరుగు వార్లకు ఆనందం పుట్టించి ఆదర్శప్రాయమైనది. ఇరుగు పొరుగు వారి కుటుంబములందు కలతలు కలిగినప్పుడు, శాంతి లేనప్పుడు వారి తిరు కుటుంబమునకు వెళ్ళి వారి ఓదార్పును, ప్రేమను పొంది సమాధాన చిత్తముతో తిరిగి వెళ్ళుచుండేవారు. ఇట్లు జేసు మరియ జోజేపుల తిరుకుటుంబము ప్రేమ, సమాధానము, శాంతి, సంతోషములతో కాలవాలమై దేవునికి ప్రియమైనదై జీవనము సాగించినది. క్రైస్తవ సోదరులారా, మన కుటుంబముల స్థితిగతులు నెరగి తిరు కుటుంబమును చూచి ప్రేమతో ప్రవర్తించుకోక ప్రయాసపడుదము. లోకాశల వలన మన కుటుంబములందింపుడు సంభవించు వాగ్వివాదములను, కలహములను, దుర్భాషలను, అశాంతిని దైవనీతితో విసర్జించుటకు కావలసిన తెలివిని, పరస్పర అవగాహనము దయచేయుమని తిరుకుటుంబమును వేడుకుందము. అద్భుతము.
ప్రపంచంలో చిత్ర విచిత్రముగా నిర్మింపబడిన దేవాలయము అనేకములు గలవు. కానీ జేసు మరియ జోజేపులు నివసించిన నజరేతులోని వారి గృహము మీద కట్టిన దేవాలయమునకు అతి విచిత్రమైన చరిత్ర గలదు. నజరేతు అనబడు గ్రామం, ఆ గ్రామంలో మరియమ్మ గారిది చిన్న ఇల్లు. ఇదే జేసు మరియ జోజేపులు నివసించిన ఇల్లు. ఈ ఇంటిలోనే గాబ్రియేలు దూత మరియమ్మ గారికి మంగళవార్త చెప్పినది. ఈ ఇంటిలోనే రక్షకుడైన క్రీస్తు తన తల్లిదండ్రులతో 30 సంవత్సరములు నివాసముండెను. బాలయేసు ఆడిపాడినది, భుజించినది, స్నానపానాదులాచరించినది, నిద్రించినది, ప్రార్థించినది, పెరిగి పెద్దవాడైనది ఈ చిన్న గృహములోనే. అందువల్లనే ఈ గృహము మిక్కిలి పవిత్రముగా ఎంచబడినది. క్రీస్తు ప్రభువు మరణమైన తరువాత ప్రపంచపు నలుమూలల నుండి భక్తులు ఈ పవిత్ర గృహమును దర్శించి భాగ్యమొందుచుండిరి. రాజులును ఈ గృహమును భక్తితో సందర్శించిరి. కానీ 13వ శతాబ్దంలో తురుష్కులు పాలస్తీనా దేశము ఆక్రమించుకొని అనేక పట్టణములను నిర్మూలించి క్రీస్తు నివసించిన నజరేతు గ్రామమును కూడా నాశనము చేయనుండిరి. ఇది తెలిసి క్రైస్తవులు మిక్కిలి దిగులు చెందిరి. తన ఏకైక కుమారుడు క్రీస్తు ప్రభువు నివసించిన గృహమును సర్వేశ్వరుడు కాపాడ సంకల్పించెను. ఒకనాటి రాత్రి పరలోక దూతలు వచ్చి ఆ పవిత్రమైన ఇంటిని పునాదులతో ఎత్తుకొని పోయి ప్లవోనియా దేశమున నొక చోట భద్రముగా ఉంచిరి. కొంతకాలమైన పిదప దైవచిత్తము ప్రకారము దూతలు ఆ పవిత్ర గృహమును ఇటలీ దేశములోని లోరెట్టా నగరమునకు మోసుకొని పోయి రాత్రికి రాత్రి అక్కడ స్థాపించిరి. తెల్లవారగానే ఆ నగర ప్రజలు ఆ క్రొత్త ఇంటిని చూసి ఆశ్చర్యపడి హఠాత్తుగా ఈ నగరమున ఇదెక్కడి నుండి వచ్చినది అని వారిలో వారు తర్కించుకునిరి. ఆ నగర మేత్రానులకు ఆ రాత్రియే దైవ దర్శనమిచ్చినది. నజరేతులోని తిరు కుటుంబం యొక్క ఇంటిని దూతలిచ్చట నుంచిరి అని దైవవాక్కు వినిపించెను. మేత్రానుల వారి మాట ప్రజలు నమ్మలేదు. కొందరు నజరేతురికి తక్షణమే పయనమై వెళ్ళి చూచిరి.
జేసు మరియ జోజేపులు నివసించిన ఇల్లు పునాదులతో సహా లేవబడి ఉండుట వారు చూచి దిగ్భ్రాంతి చెంది తమ మేత్రానుల వారు చెప్పినది నిజమేనని వెల్లడించిరి. అది మొదలు ఆ గృహమును అందరూ భక్తితో సందర్శించుట ప్రారంభించిరి. కొంతకాలమునకు 1294వ సంవత్సరమున సిలెస్తీన్ అను పాపుగారి కాలములో ఆ చిన్న గృహము పైననే బ్రహ్మాండమైన దేవాలయము నిర్మింపబడినది. దానిని లొరెట్టా దేవాలయమందురు. ఆ దేవాలయము ప్రపంచ ఖ్యాతి నొందినది. అచ్చట అనేక అద్భుతములు కూడా జరుగుచున్నవి. ఇప్పుడు మనము చెప్పుకొన దేవమాత ప్రార్థన అనునది లొరెట్టా ప్రార్థన అనబడును. లొరెట్టా నగరమునకు వచ్చి ఆ దేవాలయమును దర్శించేవారు వారి వారి భక్తి పూర్వకముగా దేవమాతకు ఒక బిరుదునర్పించి వెళ్ళుచుందురు. ఆ బిరుదుల సముదాయమే ఇప్పటి మన దేవమాత ప్రార్థన అయినది. ఈ పేర్లు పాపుగారిచే ధృవీకరింపబడవలెను. వారిచే ధృవీకరింపబడి అనుమతించబడిన పేర్లే దేవమాత ప్రార్థన యందు చేర్చబడును. జపము. నా రక్షకుని తల్లి దేవమాత, నజరేతులో మీ ఇంట బాలయేసును మీరు చూచినప్పుడెల్లా మీరెంత ఆనందం పొందితిరో చెప్పతరము కాదు. మీ సంతోషమును చూచి నేనును మిమ్మొక మనవి చేయ సాహసించుచున్నాను. సంతోషమునే నా ఆత్మలో పెంచి కోపము, అసూయ అను దుర్గుణములను నా నుండి దూరము చేయుము. ఇతరులను నొప్పింపక అందరితోనూ సమాధానముగా జీవింప నాకు అనుగ్రహింపుము. నా దుఃఖములందు ఇతరులచే కలుగు బాధలయందు నేను ఓర్పు గలవాడనైనా సహించి శాంతముగా నుండ దయచేయుము. ఓర్పు గలవారికి, శాంతి ప్రియులకు దేవుడిచ్చు సంభావనను నేనును పొందినట్లు నాకు సహాయము చేయమని మేము ప్రార్థించుచున్నామును. ఆమేన్.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుకు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయమును అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడవబడినట్లు ఎన్నడూనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చియున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించెడు ఏడ్చెడు పాపి అయిన నేను మీ కనికరమునకు కాచుకుని మీ సముఖములో నిలిచియున్నాను.
మనుష్యావతారమెత్తిన పుత్రుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞాపనమును త్యజింపక దయాపరి అయిన వినునోదరించండి. ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సదా దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.